ఈ రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికలు జరగబోతుంది. అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతుంది, అలాగే పార్లమెంట్ ఎన్నికలు జరగబోతుంది. ఈ ఎన్నికల్లో ఆదివాసీల యొక్క జీవితం, ఆదివాసుల అభివృద్ధి, ఆదివాసుల యొక్క చట్టాలు ఇవన్నీ కూడా జీవితాలకు సంబంధించి చాలా కీలకమైన ఆధారపడి ఎన్నికలు జరగబోతుంది. ఈ ఎన్నికల్లో ఆదివాసీ ప్రజలందరూ ఆలోచించి గిరిజన హక్కులు, చట్టాలని రక్షించే వాళ్ళకి, పోరాటం చేసే వాళ్ళని పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో పంపాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గత పదేళ్లలో ఈ బీజేపీ నాయకత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో ఆదివాసీ చట్టాలని తీవ్ర భంగం కలిగింది. ముఖ్యంగా అటవీ పర్యావరణ చట్టాన్ని సవరించి agency ప్రాంతంలో విస్తారమైన సహజ వనరులు ప్రైవేటు సంస్థలకి, వ్యక్తులకి దారదత్తం చేయడం కోసమే ఆదివాసీల యొక్క గ్రామసభ అధికారాలని పూర్తిగా తొలగించి agency ప్రాంతం అంతా కూడా అదానిమయం, అంబానీమయం చేయడానికి, ఈ ప్రైవేటు సంస్థలకి అడవుల్ని అప్పచెప్పడానికి ఈ చట్టాలు సవరణ చేసింది. అందుకే అక్కడ పార్లమెంట్లో అక్కడ ప్రశ్నించే వాళ్ళు లేరు, ఆదివాసుల కోసం నిలబడి అక్కడ మాట్లాడే వాళ్ళు లేకపోవడం వలన మనకు ఆదివాసులకి తీవ్ర అన్యాయం జరిగింది. ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం నా ఎస్టీలు, నా ఆదివాసులు అని చెప్పి ప్రచారం చేసి లబ్ధి పొందే ఈ ప్రభుత్వం కూడా, అలాగే ప్రతిపక్ష తెలుగుదేశం అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, వీళ్ళందరూ ఆదివాసులు ఓట్లు కావాలి తప్ప పార్లమెంట్లో ఈ ఆదివాసుల చట్టాలకు వ్యతిరేకంగా అక్కడ చట్టాలు చేస్తుంటే చేతులెత్తి బీజేపీ ప్రభుత్వాన్ని కాల్మొక్కై తప్ప ఆదివాసులు రక్షించడానికి ఎప్పుడు కూడా అక్కడ ప్రశ్నించిన పాపం లేదు. అందుకే అక్కడ పార్లమెంట్లో గిరిజనుల పక్షాన మాట్లాడే వామపక్ష అభ్యర్థులను పంపాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఆదివాసులకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే జియో నెంబర్ త్రీ సంబంధించి ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకి వంద శాతం రిజర్వేషన్స్ కల్పించే జియో నెంబర్ త్రీ రెండు వేల సంవత్సరంలో సుప్రీంకోర్టు రద్దు చేసిన తర్వాత ఆదివాసీ ప్రాంత నిరుద్యోగులు తీవ్ర ఆవేదనతో ఉన్నారు. ఉపాధి దొరకదని చెప్పి తీవ్రమైన అభద్రత భావంతో ఉన్నారు. వాళ్ళందరికీ కాపాడాల్సిన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆ జియో నంబర్ త్రీ మీద ఎటువంటి రివ్యూ పిటిషన్ మీద చర్యలు తీసుకోలేదు. అందుకే జియో నంబర్ త్రీ అమలు కోసం నికరంగా సిపిఎం పార్టీ పోరాటం చేస్తుంది. గత మార్చి తొమ్మిదో తారీఖు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా agency బంద్ చేసి జియో నంబర్ త్రీ చట్టబద్ధత కల్పించి షెడ్యూల్ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్స్ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి పోరాటం నడుపుతుంది. అందుకే ఈ araku నియోజకవర్గం పరిధిలో ఏడు సెగ్మెంట్స్ ఉన్నాయి, ఏడు ఎమ్మెల్యే సెగ్మెంట్స్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో విస్తారమైన సహజ వనరులు ఉన్నాయి. అలాగే అక్షరాస్యత అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, ఇవన్నీ కూడా గిరిజనులకి అందని ద్రాక్షలాగా ఉన్నాయి. అందుకే ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈ ఆదివాసీ హక్కుల్ని, చట్టాలని కాపాడడానికి ఈ ప్రాంతంలో సిపిఎం అభ్యర్థిగా అప్పలనరసయ్య గారు పోటీ చేస్తున్నారు. ఆయన గిరిజన సంఘం ప్రధాన కార్యదర్శి ఉండి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. జియో నంబర్ త్రీ చట్టబద్ధత కోసం ఆయన సుప్రీంకోర్టుకు రివ్యూ పిటిషన్ కూడా వేయడం అనేది జరిగింది. మరి అలాంటి పోరాట ఆదివాసుల పక్షాన నిలబడే పోరాట యోధుల్ని మనం పార్లమెంట్లో పంపితే ఆదివాసీ చట్టాలని, హక్కుల్ని రక్షణ కలిగే అవకాశం ఉంటుంది. అందుకే ఎన్నికల్లో తప్పకుండా అలాంటి పోరాట యోధుల్ని ఆదివాసుల పక్షాన నిలబడి ప్రజాపక్షాన గలమిప్పే నాయకుల్ని పంపాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గిరిజన హక్కుల కోసం, గిరిజన చట్టాల కోసం పోరాటం చేస్తున్న వామపక్ష అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఇటు కురుపాం కానీ, ఇటు రంపచోడవరం కానీ ఆ ప్రాంతాన్ని కూడా వామపక్ష అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా పోలవరం ప్రాంతంలో, ఆ ప్రాంతంలో పోలవరం డ్యామ్ నిర్మాణం చేసి సుమారు రెండున్నర లక్షల మంది ఆదివాసుల్ని జల సమాధి చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఆ నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి నికరంగా సిపిఎం పార్టీ పోరాటం చేసింది. అలాగే కురుపాం, విజయనగరం, విశాఖపట్నం ఈ ప్రాంతంలో సుమారు పదిహేను వందల గ్రామాలు ఉన్నాయి. అవన్నీ కూడా షెడ్యూల్ ఏరియాలో లేకపోవడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా భూముల రక్షణ లేదు, ఆదివాసులకి రక్షణ లేకుండా ఉంటుంది. అందుకే ఆ పదిహేను వందల గ్రామాలంతా కూడా షెడ్యూల్ ఏరియాలో కలిపి వాళ్ళ యొక్క సమస్యలు, భూముల రక్షణ కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అనేక సమస్యలతో ఈరోజు ఆదివాసులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా agency ప్రాంతంలో ఈ యొక్క ఒకటి బై డెబ్బై చట్టం సక్రమంగా అమలు జరగడం లేదు, అటవీ హక్కుల చట్టం సక్రమంగా అమలు జరగట్లేదు. అలాగే ఐటీడీఏలు అంతా కూడా నిధులు లేక ఉత్సవ విగ్రహంలాగా ఈరోజు ఉన్నాయి. అక్కడ నిధులు లేకపోవడం వలన ఆదివాసీ ప్రాంతంలో ఇప్పటికే అక్కడ అంబులెన్స్ వెళ్ళని పరిస్థితి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు వన్ జీరో ఎయిట్ కూడా రాని పరిస్థితి వస్తుంది. అలాగే విద్యా వైద్యం బాగా వెనకబాటు పరిస్థితి ఉంటుంది. గిరిజన ప్రాంతంలో ఉపాధి లేక ఆదివాసీ యువత అంతా కూడా ఈరోజు వలసలు వెళ్ళి చేపల చెరువులో కానీ ఇటు వివిధ ప్రైవేట్ కంపెనీల్లో వెళ్ళి ప్రాణాలు పోగొట్టే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉన్నది. అందుకే ఈ పరిస్థితుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నది. ఈ సమస్యలంతా కూడా చట్టసభల్లో మాట్లాడాలంటే, గిరిజన పక్షాన నిలబడాలంటే ఈ ఆదివాసీ ప్రాంతంలో పోటీ చేస్తున్న ఆ cpm అభ్యర్థుల్ని, వామపక్ష అభ్యర్థుల్ని తప్పనిసరిగా గెలిపించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈ అసెంబ్లీ సమావేశాలు చూస్తున్నాం. ముఖ్యంగా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం జియో నంబర్ త్రీ మీద అక్కడ అసెంబ్లీలో మాట్లాడే పరిస్థితి లేదు. అలాగే T A C tribal advisory committee committee ఉంది. ఆ కమిటీలో కనీసం గిరిజన హక్కులు, చట్టాలు, అభివృద్ధి కోసం మాట్లాడే పాపన లేదు. మరి ఈ పరిస్థితుల్లో తప్పకుండా ఈ ప్రాంతం నుండి గెలిపిస్తే ఆ వేదికల్లో గిరిజనుల వాణి వినిపించడానికి ఒక మంచి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఆరులో అప్పుడు బాబురావు గారు ఈ భద్రాచలం ఎంపీగా ఉండి ఆ పార్లమెంట్లో అక్కడ ప్రత్యేకంగా అటవీ హక్కుల చట్టాన్ని రూపకల్పనలో కీలక పాత్ర వహించారు. అలాగే ఆయన ఒక ఎంపీగా ఉండి సాదాసీదాగా ఆదివాసులతో కలిసిపోయి ఒక డాక్టర్గా గిరిజన ప్రాంతం అంతా కూడా పర్య పర్యటించి గిరిజన హక్కుల కోసం, చట్టాల కోసం నికరంగా పోరాటం చేసే అవకాశం అప్పుడు కలిగింది. కానీ ఇప్పుడున్న ఎంపీలు వాళ్ళ ఒక స్వలాభం కోసం పనిచేస్తున్నారు తప్ప ఆదివాసులు సమస్యల మీద మాట్లాడే పరిస్థితి ఈరోజు ఉండడం లేదు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సి మేము చూసినప్పుడు ఆ డిఎస్సి రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల ఒక వంద పోస్టులు ప్రకటిస్తే ఆదివాసీ ప్రాంతంలో ఆ అన్ని ఐటీడీఏ పరిధిలో ఐదు వందల పోస్టులు నోటిఫై చేస్తే ఆదివాసులకు దక్కేది మాత్రం ముప్పై ఎనిమిది పోస్టులే. అయితే గిరిజన ప్రాంతంలో, షెడ్యూల్ ఏరియా ప్రాంతంలో గిరిజనేతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నివాసించే హక్కే లేదు. కానీ తొంభై శాతం పోస్టులంతా కూడా గిరిజనేతరులకి ఇవ్వాలని చెప్పి అక్కడ ఆ డిఎస్సి ద్వారా కలుగుతుంది. అందుకే agency ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ కలగాలంటే ఆ జియో నంబర్ త్రీ చట్టబద్ధత కల్పించాలి. ఆ విధంగా ఆ చట్టాల కోసం అవగాహన ఉన్న వ్యక్తుల్ని పంపాలని చెప్పి మేము కోరుతున్నాం. కానీ ఈ ఎన్నికల్లో, ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఈ ఎన్డీఏ కూటమి నుండి కొత్తపల్లి గీత, అలాగే బీజేపీ అభ్యర్థుల్ని araku నియోజకవర్గంలో ప్రకటించారు. వాళ్ళ యొక్క చరిత్ర చూసినప్పుడు ఆ కొత్తపల్లి గీత ఆమె గిరిజనురాలే కాదు, నకిలీ గిరిజనులు అని చెప్పి ఆ కోర్టు కేసు ఎదుర్కొంటున్నారు. అలాగే బ్యాంకు డబ్బులు, ప్రజల్లో దాచిన డబ్బులు స్వాహా చేసి జైల్లో అనుభవించి ఈరోజు అలాంటి వ్యక్తుల్ని ఈరోజు సీట్లు కేటాయించి ఒక ఎంపీగా పంపితే గిరిజనుల యొక్క అభివృద్ధి, గిరిజనుల యొక్క చట్టాలు కాపాడడంలో తీవ్ర నష్టం జరుగుతుంది. అందుకే అలాంటి వ్యక్తిని చట్టసభలో పంపకుండా ఆదివాసులు ఓడించాలని చెప్పి మేము కోరుతున్నాం. అందుకే ఈ దేశవ్యాప్తంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో కల్పించిన ఐదో షెడ్యూల్, ఆరో షెడ్యూల్ తీవ్ర ప్రమాదం ఏర్పడింది. అందుకే ఆ రాజ్యాంగంలో ఇచ్చిన ఈ హక్కుల్ని కాపాడడానికి దేశవ్యాప్తంగా ఇండియా కూటమి నుండి సిపిఎం అలాగే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎన్నికల్లో ఎన్డీఏని ఓడించి ఈ యొక్క పోరాటంలో దిగింది. అందుకే ఈ గిరిజన ప్రాంతంలో ముఖ్యంగా గిరిజన అభివృద్ధి జరగాలన్నా, గిరిజన హక్కులు కాపాడాలన్నా వామపక్ష అభ్యర్థుల్ని, ముఖ్యంగా సిపిఎం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ ఎన్డీఏ కూటమిని ఎదుర్కోవాలంటే ఈ ఎన్డీఏ బ్లాక్ సంబంధించి కూటమి కూడా ఆదివాసులంతా బలపరచాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటీవల దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల బాండ్లో పెద్ద ఆందోళన జరుగుతుంది. ఆ ఎన్నికల బాండ్లు సంబంధించి కూడా ముఖ్యంగా చింతపల్లి, అనంతగిరి ఈ ప్రాంతంలో అదాని సంబంధించి ఎలక్ట్రికల్ షిరిడి సాయి ఎలక్ట్రికల్ సంస్థ నుండి కోట్లాది రూపాయల ఎన్నికల బాండ్లు డబ్బులు తీసుకుని ఈరోజు గిరిజన ప్రాంతం యొక్క సహజ వనరుల అడవుల్ని అమ్మాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న ఎన్డీఏ కూటమిని అలాగే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఓడించాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రజలకి పిలుపు ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఈ రాబోయే ఎన్నికలు మే పదమూడున ఎన్నికలు జరగబోతుంది. ఈ ఎన్నికల్లో మన agency ప్రాంత హక్కులను రక్షించాలన్నా, గిరిజన అభివృద్ధి జరగాలన్నా, ఐటీడీఏలో ప్రత్యేకమైన కేంద్రం నిధులు రావాలన్నా ఈ ప్రాంతంలో ఆదివాసుల కోసం నిరంతరం పోరాటం చేసే సిపిఎం అభ్యర్థుల్ని, ఆ ఎన్డీఏ కూటమిని గెలిపించి పార్లమెంట్లో అలాగే అసెంబ్లీలో పంపాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం లేదు జనసేన ఈ దానికి సహకరిస్తున్న ఈ వైఎస్ఆర్ పార్టీని ఓట్లేస్తే గిరిజన హక్కుల్ని భంగం కలిగినట్టే, జియో నెంబర్ త్రీ నష్టం జరిగినట్టే, ఆదివాసులకు ఉన్న హక్కుల్ని హరించినట్టే. అందుకే ఆ పార్టీలకు ఓటేయకుండా ఈరోజు వామపక్ష అభ్యర్థుల్ని, సిపిఎం అభ్యర్థుల్ని, ఇండియా బ్లాక్ కూటమిని గెలిపించాలని చెప్పి మేము ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ, అందుకే agency సమగ్ర అభివృద్ధి జరగాలన్నా, ఈ ప్రాంతంలో జియో నెంబర్ త్రీ అమలు జరగాలన్నా, అటవీ హక్కుల చట్టం పటిష్టంగా అమలు జరగాలన్నా, అలాగే ఐటీడీఏలో నిధులు విధులు ఇవన్నీ కూడా సక్రమంగా ప్రజలకి అందాలన్నా సరే తప్పకుండా ఈ సిపిఎం పార్టీ అభ్యర్థుల్ని ఈరోజు చట్టసభల్లో పంపాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే ఈ సిపిఎం పార్టీ అభ్యర్థి అప్పలనర్స ముఖ్యంగా ఆదివాసీల కోసం నిరంతరం ఆయన పోరాటం చేస్తున్నారు. చట్టాల మీద ప్రత్యేకమైన అవగాహన ఉంది. అలాగే araku నియోజకవర్గం సంబంధించి సిపిఎం అభ్యర్థి అయిన, రంపచోడవరం సంబంధించి అభ్యర్థి అయిన, కురుపాం సంబంధించి ఈ సిపిఎం అభ్యర్థులకి గిరిజనుల మీద పోరాటం చేసే సత్తా ఉంది. ఆ చట్టసభల్లో అడిగే సత్తా ఇవన్నీ ఉంది. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని చట్టసభలను పంపించి ఈ agency ప్రాంత అభివృద్ధికి తోడ్పాటునివ్వాలని చెప్పి ఈ ఎన్నికల సందర్భంగా ఆదివాసులకి పిలుపు ఇవ్వడం జరుగుతుంది.